ఇద్దరు ముగ్గురు ఉంటే కానీ, ఇద్దరు ముగ్గురు ఉంటే నువ్వు పాట పాడనంటున్నావు, ఇద్దరు ముగ్గురు ఉంటే ప్రార్థన చేయనంటున్నావు. ఓ 50 మంది రావాలండి, ఇంకా ఎక్కువ మంది రావాలి కదండి, అందరూ వచ్చిన ప్రార్థన చేద్దాం, అందరూ వచ్చిన పాటలు పాడదాం అనే యొక్క మెంటాలిటీ, మైండ్ సెట్ నీకు ఉంటే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, మార్చుకో. దేవునికి స్తోత్రం. నీ యొక్క పాట, నీ యొక్క ప్రార్థన నా దేవునికి వినసంపుగా ఉండాలి. దేవునికి స్తోత్రం. ముందర ఆయనకి నచ్చాలి. రహమ షఖమ రిబా రబా తియాల తూమె రహకబో షఫరబో తియాల. కాబట్టి వేషధారణ భక్తి జరిగించి వారు ఎవరైనా సరే దేవుడు అసహించుకుంటాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నాణ్యమైన భక్తితో మనం ముందుకెళ్దాం. ప్రభువుని మెప్పించి ఒప్పించే ప్రార్థన, ఆరాధన, పాటలు మనం పాడదాం. దేవుని యొక్క సన్నిధి, కృప, కాపుదల మన కుటుంబాలకు తోడయ్యుండునుగాక. హల్లెలూయా. దేవుడు ఈ పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.